జనంలో విశ్వాసం కోల్పోయిన ఎత్తిపోయిన కంపెనీలు ఏదన్నా మళ్ళీ విశ్వాసం తెచ్చుకోవడానికి పడే మాత్రం తపన, ఆ డెస్పరేషన్ కనపడుతుంది. మీరు బాగా గమనిస్తే వీళ్ళిద్దరూ జనసేన అనబడే పార్టీ అధ్యక్షుడిగా ఆయన, లేదా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు, ఇద్దరు కూడా ఒక మ్యాండేట్ ఇచ్చారు, ఈ మైత్రి కలకాలం కొనసాగాలంట వాళ్ళది. రెండవది అధిష్టానాలు వాళ్ళ ఈ రెండు వాళ్ళిద్దరి మాటకు పార్టీ వాళ్ళు కట్టుబడి ఉండాలా. ఎందుకంటే వాళ్ళకే నమ్మకం లేదు. కేవలం ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి పక్కన లేకపోతే అసలు ఆయనకే రెండు చోట్ల పోటీ చేసి చేసిన చోట ఓడిపోయిన పవన్ కళ్యాణ్ ఆయన లేకపోతే పర్సెప్షనల్గా ఆయన అంటే జనం దృష్టిలో కూడా తనకు వాల్యూ లేదని గట్టిగా బాగా గుర్తెరిగిన చంద్రబాబు నాయుడు గారు ఆయన రాకుంటే ఇంటికి వెళ్ళి మూడు నాలుగు గంటలు కూర్చొని కాళ్ళ వెళ్ళబడి ఒప్పించుకొని తెచ్చుకొని ఒక గ్రూప్ ఫోటో దిగడంలో భాగంగా ఒక కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసం అంతా ఉంది మాకు, అలాగే ఒక కాన్ఫిడెన్స్ క్యాడర్లో వచ్చిందని చూపే ప్రయత్నం ఆ నిన్న జరిగిన రెండు గంటలు మూడు గంటల సభలో పూర్తిగా కనపడుతుంది. అంతకుమించి నీ వేరే ఏం లేదు. ఒక పక్క డెస్పరేషను, ఇంకో పక్క మేమంతా మేము కలిసికట్టుగా ఉన్నామని చెప్పేద్దాం. వాళ్ళు క్రియేట్ చేసుకున్న ఒక ఇమేజరీ, ఒక చిత్రం ఏదైతే తయారు చేస్తూ వచ్చారో ఊహాజనితమైంది, అది ఈ జగన్ అహంకారం అనే మాట ఆయన. నిజంగా అదే ఉంటే ఈ నాలుగున్నరేళ్లలో ఈ రాష్ట్రంలో జరిగిన ఏదైనా సరే పేద ప్రజల్లో మమేకం కావడం కానీ, పార్టీ ద్వారా పార్టీ నాయకులు మొత్తంగా పేద ప్రజల ఆర్థికంగా, సామాజికంగా, వాళ్ళ కుటుంబాల పరంగా కూడా ఎలా వాళ్ళు పై స్థాయికి వచ్చారు, ఇవన్నీ చూసినప్పుడు ఎంతో తపన, మనుషులంటే ప్రేమ, ముఖ్యంగా పేదలంటే పూర్తి ప్రేమ, వాళ్ళ కష్టాల పట్ల సహానుభూతి ఉన్న నాయకుడు తప్ప ఇంకెవరు చేయలేని కార్యక్రమాలు ఈ నాలుగున్నరేళ్ళ. ఇవి చేసిన వాళ్ళకు అహంకారం ఉందంటే వాళ్ళల్లో మమేకమైన, పేదల్లో మమేకమై ఎవరైతే ఆపన్నులు ఉన్నారో, నిస్సహాయులు ఉన్నారో వాళ్ళ కోసం చేసే ప్రతి చర్య that speaks ఆయన క్యారెక్టర్ను, జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్. ఇవన్నీ కొట్టొచ్చినట్టు కనపడతా అంటే దాన్ని అహంకారం అనే పేరు పెట్టి ఇది పెట్టగానే అది కుదురుతుందమ్మా. రెండవది, అన్నిటికంటే ముఖ్యంగా రిమోట్ పాస్ట్ కాదు, పద్నాలుగు పంతొమ్మిది it is still afresh. ఎవరు ప్రతి మైండ్లో నాలుగు కోట్ల మంది ప్రజల దీంట్లో కూడా పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఈ పెద్ద మనుషులు ఏం చేసినారు? ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? ఎందుకు ఒక్క మాట కూడా చెప్పలేకపోతున్నాడు? ఇదో పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఇన్ని చేశాం కదా, ఇవన్నీ లేవు, ఇవి మళ్ళీ తీసుకొస్తాం అని ఎందుకు అనలేకపోతున్నాడు? ఎందుకు దాని మీద దాని గురించి అసలు ప్రస్తావించడం కూడా ప్రస్తావించలేకపోతున్నాడు? ఒక కొత్త పార్టీ ఇప్పుడే పెట్టిన నాయకుడు ఎట్లా హామీలు ఇస్తున్నాడు, అట్లా గుప్పిస్తున్నాడే, ఆయనకు అర్హత ఉందా? ఇమ్మీడియట్ ప్రజలు క్వశ్చన్ చేయరా పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏం చేశారు? అసలు ఎందుకు ఎన్నుకోవాలి మిమ్మల్ని? వాళ్ళనే కాదు మమ్మల్ని అయినా వైఎస్ఆర్సీపీ ఎందుకు ఎన్నుకోవాలంటే హోప్ ఉంటే ఎన్నుకుంటారు. నీకు ఇచ్చే ఛాన్స్ పద్నాలుగులో ఇచ్చినారు, ఇదే పవన్ కళ్యాణ్ సపోర్ట్తో ఇచ్చారు. పంతొమ్మిదిలో మరి ఎందుకు ఈయన వ్యతిరేకించాడు? నిన్న మాట్లాడే మాటలో అవగాహన లోపం అంటాడు పవన్ కళ్యాణ్. ఏం అవగాహన లోపం? ఏం కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది? ఆ కమ్యూనికేషన్ గ్యాప్ ఈరోజు ఎందుకు తీరింది? ఏ రకంగా మాట్లాడుకునేది కుదుర్చుకున్నారు?